Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి మొదటి తేదీ నుండి మనం ద్వితీయోపదేశ కాండం నుండి ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు చదువుకుందాం. కాగా యెహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి, నేను మీ పితరులకు ఇచ్చెదనని ప్రమాణం చేసిన ఈ మంచి దేశమును ఈ చెడ్డ తరం వారిలో యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడనూ చూడడు. అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించను గనుక అతడు దానిని చూచును. అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికిని అతని సంతానమునకు ఇచ్చెదనని ప్రమాణం చేసెను. మరియు యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి, నీ పరిచారకుడగు నూను కుమారుడైన యెహోషువ దానిలో ప్రవేశించును, కానీ నీవు దానిలో ప్రవేశింపవు. అతడు ఇశ్రాయేలును దాన్ని స్వాధీనపరచుకొన చేయును గనుక అతన్ని ధైర్యపరచుము. ఆ దినమున మంచి చెడ్డలు నెరగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశింతురు. దానిని వారికి ఇచ్చెదను, వారు దానిని స్వాధీనపరచుకొందురు. మీరు తిరిగి ఎర్ర సముద్ర మార్గముగా అరణ్యమునకు ప్రయాణం చేయుడని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, తిరిగి అరణ్యమునకు, బ్యాక్ టు the wilderness. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఎవరైతే దేవునిపై సనిగి అవిధేయత చూపించారో వారు అరణ్యములో తిరుగుతూ చనిపోతారని, యెహోషువ మరియు కాలేబులు మరియు వారి పిల్లలు కనాను దేశంలో ప్రవేశిస్తారని దేవుడు ప్రకటించాడు. ఈ తీర్పు మాటలు విన్న తర్వాత ఇశ్రాయేలు ఆలస్యంగా పశ్చాత్తాపంతో కానాన్లోకి ప్రవేశించి కానానీయులను, అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఓడించాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇది అవిధేయత యొక్క మరొక రూపముగా కనిపిస్తుంది. వారు కానానికి వెళ్ళి కానాన్లో యుద్ధమందు ఓడిపోయారు. ఎందుకనగా దేవుడు వారితో లేడు. మరియు వారు అర అరణ్యములో నలభై సంవత్సరములు సంచరించినట్లు ఇలాంటి లేఖన భాగంలో మనం చదువుతూ ఉన్నాం. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ముప్పై నాలుగు నుండి నలభై ఆరు వచనాల్లో మనము దేవునిపై విశ్వాసం ఉంచాలని దేవుడు కోరుచున్నాడు. ఇశ్రాయేలుకు విశ్వాసము లేనందువలన దేవుడు వారికి వాగ్దానం చేసిన దేశాన్ని వారికి ఇవ్వలేదు. ఎందుకనగా ఇశ్రాయేలు ఆయనను విశ్వసించే ప్రజలుగా మారాలని ఆయన కోరుకున్నాడు. వారు తిరిగి వెళ్ళిన అరణ్యమును వారికి విశ్వాసాన్ని పెంపొందించడంలో సహాయపడే ప్రక్రియలో ఒక భాగం అనేది మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి మనం ఇందులో నేర్చుకోవాల్సిన విషయం ఏనగా, మనకు కూడా మన విశ్వాసాన్ని పెంపొందించుకున్నట్టుకు సహాయపడినట్లయితే మనం కూడా వెనక్కి వెళ్ళి నెమ్మదిగా వ్యవహరించడం, ఆలోచించి మనం ముందుకు వెళ్ళడం అనేది మనకు మేలుకరంగా ఉంటుందని గుర్తించాలి. ఈ భాగం నుండి మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచిస్తే నలభై ఒకటి నుండి నలభై మూడు వచనాల్లో విధేయతతో సహా ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. ఇశ్రాయేలు పోరాడాలని నిర్ణయించుకొని కానానికి వెళ్ళారు, కానీ అది చాలా ఆలస్యమైంది. దేవుడు వారికి సహాయం చేయకపోవడంతో వారు ఓడిపోయారు. ఆలస్యమైన విధేయత యొక్క వెల వారికి గొప్పదిగా ఉంది. వారు ఆలస్యంగా లోబడడం వల్ల దానికి పర్యవసానం వారు అనుభవించాల్సి వచ్చిందనేది ఈనాటి వాక్య భాగం మనకు తెలియచేస్తుంది. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం సరైన సమయాన్ని కోల్పోకముందే దేవుని ఎదుట విధేయత చూపించు వారంగా ఉండాలి. దేవుడు మనకు ఆజ్ఞాపించినప్పుడు, మనతో మాట్లాడినప్పుడు ఆయన మాట విని వెంటనే మనం స్పందించడం, వెంటనే మనం ఆయనకు లోబడడం మనకెంతో ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందనేది ఈ సందర్భంలో దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం అనుదినము దేవుని పైన ఆధారపడాలని, దేవుని మీదనే విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో సాగిపోవాలి అనేది ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన అనుదిన జీవితాల్లో ఏ రీతిగా మనం దేవుని మాటకు లోబడుతున్నామో ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుని మాట కాదని ఒకవేళ మనం ముందుకు వెళితే మనం ఓడిపోతామనేది ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. కనానీయులను ఓడిస్తామని ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట కాదని ముందుకు వెళ్ళగా వారు ఆ కనానీయుల ఎదుట నిలవక ఓడిపోయారు. దేవుడు వారితో లేడు, ఆయన సన్నిధి వారికి అండగా లేదు అనేది ఈ నేటి వాక్య భాగం గుర్తు చేస్తుంది. దేవుడు మనతో ఉన్నప్పుడు మాత్రమే, ఆయన మాట మనం విన్నప్పుడు మాత్రమే మన విధేయతను చూపించినప్పుడు మాత్రమే మనం విజయాన్ని పొందగలుగుతాం. కాబట్టి ప్రతిరోజు కూడా మన జీవితాన్ని పరీక్షించుకుంటూ దేవుని మాట వింటూ యెహోషువ కాలేబులు ఎలాగైతే పూర్ణ మనసుతో నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించారో, దేవుని మాటకు లోబడి జీవించారో, దేవుని వాగ్దానాన్ని వాళ్ళు ఎలాగైతే స్వతంత్రించుకున్నారో ఆ రీతిగా మన జీవితాల్లో కూడా మనం ఉండాలి అనేది, వారి విశ్వాసాన్ని మనం అనుసరించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు మన అనుదిన జీవితంలో సంవత్సరం అంతట్లో దేవుడు మనకు అనుగ్రహించినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నావు, నీకు వందనాలు. ప్రభా, మీ వాక్యానికి మేము విధేయత చూపుటకు ఆలస్యము చేయకూడకుండా, ప్రభా వెనుకాడకుండా విశ్వాసములో మేము జీవించడానికి, విశ్వాసంతో మేము ముందుకు సాగడానికి మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని, మీ సహాయంతో మమ్మల్ని అయినా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కొనసాగింపచేయమని, మీ మాట వినేవారిగా మీకు లోబడేవారిగా జీవించుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.